karkataka రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో ఎట్టకేలకి పురోగతి సాధించగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు, గృహానికి సంబంధించినటువంటి కలహాలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి ఇబ్బందికర పరిణామాలు కావచ్చు, అవన్నీ కూడా క్రమేణా తొలగిపోతాయి. అనుకున్న విధి విధానంగా ప్రయోజనాలని అందుకోగలుగుతారు, పురోగతిని సాధించగలుగుతారు. సహోదర సహోదరి వర్గం నుండి మీరు ఆశిస్తున్నటువంటి సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో అందుకోలేనప్పటికీ నామమాత్రంగా అయినా అందుకోగలుగుతారు. ఇది కాస్తంత మానసిక ప్రశాంతతకి, ధైర్యానికి కారణమవుతుంది. ఏదో కొద్దిగా ఉడతా భక్తిగా అయినా చేయగలుగుతున్నారు, చేస్తున్నారు. ఇంత మాత్రమైన ప్రస్తుత పరిస్థితుల్లో చాలే అన్న ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణానికి మీరు అలవాటు పడగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన ముడిపడుతుంది. నూతన కార్యక్రమాలకు సంబంధించి బడ్జెట్ని కేటాయించడము, పనులు కూడా ఎవరికి వాళ్ళకి బాధ్యతలు అప్పజెప్పే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. కార్యాలయంలో నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. నూతన బాధ్యతలను స్వీకరించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో తరచుగా ఏర్పడుతున్నటువంటి మాటపూర్వకమైనటువంటి ఇబ్బందికర పరిణామాలు కావచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, గొడవలు, మనస్పర్ధలు కావచ్చు, వీటన్నిటికీ ఒక పరిష్కారం కనిపిస్తుంది. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాల పట్ల ఇద్దరు ఏకీభవించి ఒక మంచి నిర్ణయానికి రాగలుగుతారు. వెనువెంటనే దాన్ని అమలుపరిచే ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయి. ఇంట్లో కొంతమంది ఉపాధి అవకాశాలు పెరగటం, ఆదాయం చేతికి రావటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు, నూతన స్వగృహం కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కార్యరూపంలో వెనువెంటనే రుణాల కోసం ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయి. స్నేహితులు, సహోద్యోగుల సహాయ సహకారాలు నామమాత్రంగా మాత్రమే చేతికి అంది వస్తాయి. మీరు ఏ కార్యక్రమం అయితే చేయదలుచుకున్నారో అందులో పరిపూర్ణమైనటువంటి అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే మొదలుపెట్టే ప్రయత్నం చేయండి. ఎవరో ఏదో చిట్కాలు చెప్పారు, ఈ రకంగా వెళితే సరిపోతుందన్నారు, ఓ బండి దారిలో పడ్డ తర్వాత ఆలోచించుకోవచ్చులే, మునిగిన తర్వాత లోతు తెలుస్తుంది, ఈ రకమైనటువంటి సామెతలు కానీ సూత్రాలు కానీ వాస్తవిక పరిస్థితుల్లో మీకు ఏమాత్రం ప్రయోజనాలు ఇవ్వవు. మునిగిపోయినటువంటి పరిస్థితిగా తర్వాత తెలిసొచ్చే అంశాలుగా మారతాయి. అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. రెండోసారి రాసే పరీక్షల్లో విజయాన్ని అందుకోగలుగుతారు. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. మెడలో శ్రీ మేధా దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. ఈ వారం karkataka రాశి వారి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదువుకోండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించడం కోసం నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. ప్రత్యేకించి భూ సంబంధిత వివాదాలు ఉన్నప్పుడు అమ్మవారిని ఆశ్రయించగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడలో శ్రీ దక్షిణామూర్తి డాలర్ని ధరించండి.